హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో సింపుల్గా gongura chicken ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇలా తయారు చేసుకున్న గోంగూర చికెన్ని రోటీ, చపాతీ, అన్నం వేటిలోకి తీసుకున్నా సరే చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గోంగూర కట్టను తీసుకొని ఆకులు సెపరేట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నిమ్మరసం వేసి నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా గోంగూర మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన గోంగూరని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక చిన్న సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని టమాటో మొత్తం బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటో మొత్తం బాగా మగ్గిపోయింది.
ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం సెపరేట్ అయ్యింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసి మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకొని మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ సెపరేట్ అయ్యింది. అంటే chicken curry రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.